సభ్యులు తెలిపిన సమస్యలు పునరావృతం కాకూడదు. జిల్లా పరిషత్ అధ్యక్షులు పిరియా విజయ సాయిరాజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభ్యులు తెలిపిన సమస్యలు పునరావృతం కాకూడదు అని జిల్లా పరిషత్ చైర్మన్ పిరియా విజయ సాయిరాజ్ తెలిపారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా joint collector Farman Ahmed Khan, I T D A P O Yashwant కుమార్లతో కలిసి నేడు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సభ్యులు పరిధిలో ఉన్న ప్రజలకు ఉపయోగపడేలా సమస్యలపై చర్చించాలి అని కోరారు. ఈ సమావేశంలో జిల్లా joint collector Farman Ahmed Khan, I T D A P O Yashwant Kumar, Z P C E O L N V Sri Sridhar Raju, Z P T C M P ఎంపీపీలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సమాధానం రాతపూర్వకంగా పంపించడం జరిగింది. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి రివ్యూ చేయడం వల్ల అప్డేట్ కూడా మరి రెండోసారి మీకు పంపించడం జరిగింది.
సర్వసభ్య సమావేశానికి వీలు చూసుకొని వచ్చినటువంటి కలెక్టర్ గారికి, మరి అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, అధికారులు అందరూ కూడా ఫస్ట్ టైం ఏమో ఇంతమందిగా వచ్చారు. మీ అందరికీ కూడా హార్టీ welcome. మరి ఈనాటి సమావేశాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా ముందుగా మైన్స్ పీడీ మైన్స్.
తోటి అధికారులు, సభలో ఉన్న వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీకాకుళం జిల్లా మైన్స్ అండ్ జియాలజీ తరఫున మొట్టమొదటిగా మరి చిన్న తరహా ఖనిజాలైనటువంటి రోడ్డు మెటలు, క్వార్ట్జ్, లైమ్ కంకర్ ఇటువంటి వాటి మీద ఈ జిల్లాలో ఎక్కువ శాతము కొండలు కలిసి వాటిని హెడ్ ఆఫీస్ పంపించడం జరుగుతుంది మేడం. హెడ్ ఆఫీస్లో వాటిని ఆక్షన్ ద్వారా మనకు లీజులు ఇవ్వడం జరుగుతుంది. ఆ లీజుల్ని ఎగ్జిక్యూషన్ చేసి తద్వారా గవర్నమెంట్కి మనం రెవెన్యూ అందజేస్తున్నాం మేడం. అదే సమయంలో ఇక్కడ ఇసుక కూడా ఎక్కువగా ఉండటం వల్ల నాగావళి, వంశధార ఆ జిల్లా మరి ఆ నదుల్లో దాదాపుగా ఇప్పటికే మనం పన్నెండు ఓపెన్ రీచెస్, మూడు డీసిల్టేషన్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది మేడం. దాదాపుగా దాదాపుగా ఆరు లక్షల చిల్లర మనకు ఇసుక లభ్యమవుతుంది మేడం. ఈ జిల్లాలో ఇసుక అప్పగించడం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మేడం. నా మనం మేడం.
ఎన్ని బళ్ళు సీజ్ చేశారు? సీజ్ చేసామని చెప్తున్నారు కదా, ఎన్ని?
సార్ నూట ఆరు కేసులు పెట్టాము. దాని ద్వారా అపరాధ రుసుముగా నలభై ఏడు లక్షల యాభై తొమ్మిది రూపాయలు కలెక్ట్ చేశాము. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు గాను దాదాపు దాని ద్వారా రెండు కోట్ల పంతొమ్మిది ఎనభై ఎనిమిది లక్షలు ఎనభై ఎనిమిది జరిగింది సార్.
ఆ పది
లో మనము ఏజెన్సీని అప్లై చేయడం జరిగింది.
మీరు ఎంత కాస్త ఎంత తీసుకున్నారు రైతు అక్కడి నుంచి డ్రైవర్ నుంచి
ఐదు వేల రూపాయలు
అయినప్పటికీ కూడా ఐదు వేలు ఎందుకు కాస్ట్ చేస్తున్నారు సార్? మీ కోణంలో
దాని
నాలుగు వేలు ప్రజెంట్ ఏడు వేల రూపాయలు అయితే తీసుకున్నాను. అది అవునా కాదు మీరు చెప్పండి సార్.
నా దృష్టికి రా
అయితే లిఫ్ట్ చేసినప్పుడు టైమింగ్స్ ఉంటాయి మనకి.
రీచ్లో అయితే ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకు సార్, ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు. స్టాప్ పాయింట్ అయితే.
రీచ్
డైరెక్షన్ ఇవ్వాలి వాళ్ళకి సమస్యల మీద తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఆ ప్రభుత్వం చేసింది అని కూడా మనకి చర్చ కాదు. గౌరవ సభ్యులు ఆ పరిధిలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సమస్యలు తీసుకురావాలి, దానికి ఏ విధంగా పరిష్కారం చేయాలో మనం డైరెక్షన్ ఇవ్వాలి. మనం వేదిక మీద కూర్చొని ఉన్న ఉన్న వాళ్ళని చాలా ఉందాగా మాట్లాడడం తప్ప, ఇప్పుడు ఒకసారి మనం ఏదైనా మాట్లాడినప్పుడు సభ్యులు కూడా ఒక పార్టీ వాళ్ళు ఏదైనా మాట్లాడితే వేరే పార్టీ వాళ్ళు మాట్లాడడం వల్ల డైవర్ట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే సమస్య పక్కదారి పడుతుంది తప్ప పరిష్కారం మార్గం ఉండదు. వారు ఒక మెడికల్ హెల్త్ విషయంలో చాలా విషయాలు మాట్లాడారు, అది అభినందించాలి. అది ప్రతిపక్షంలో ఉన్నా అధికార పార్టీలో ఉన్న పక్కన పెడితే ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధికార దృష్టి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏ రకంగా పరిష్కారం చేయాలని చెప్పాలి. పోలాంటి సభ్యులు కూడా వారు కూడా గౌరవ సభ్యులు ప్రస్తావన చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా దోపిడీ జరిగింది ఇసుక విధానం, ఇప్పుడు కూడా జరుగుతున్నారు. దాన్ని జిల్లా కలెక్టర్ వారికి ఈ సభలో చెప్తున్నాం. ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పాలసీ. ఇది చాలా క్లియర్గా చెప్తున్నా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నిన్ననే సీఎం గారు కూడా చాలా స్పెసిఫిక్గా చెప్పారు. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఈ ఇరవై నాలుగు నుంచి ఆరు నెలల వరకు కూడా ఏం జరిగిందో నివేదిక తయారు చేయండి, ఎంక్వైరీ చేయండి. దానికి సంబంధించి నిజానిజాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు. అది స్టేట్ నాయకులు వెళ్తుందా, జిల్లా నాయకులు వెళ్తుందా, నియోజకవర్గానికి వెళ్తుందా వారు చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అలాగే పద్నాలుగు నుంచి పంతొమ్మిది అలాగే ఇరవై నాలుగు వరకు ఈ మూడు టర్మ్లో కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది చాలా, ఎందుకంటే ఒక వాయిస్ జిల్లా పరిషత్ డిస్కషన్లో ఏదైనా డిస్కషన్ వచ్చినప్పుడు అది రికార్డ్ అవుతుంది. ఖచ్చితంగా దాన్ని మనం పాటించవలసిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ గౌరవ సభ్యులకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా వాల్యూ, ఎందుకంటే చాలా ప్రజా ప్రజలు మనల్ని ఎన్నుకొని ఇక్కడ సభ పంపించినప్పుడు చాలా హుందాగా ప్రజా సమస్యల మీద అవగాహనతోటి మాట్లాడాలి. రాజకీయ వేదికలు మాట్లాడుకోవడానికి చాలా ఉన్నాయి. మేము ఎంపీలుగా మేము కానీ, జిల్లా పరిషత్ చైర్పర్సన్ వారు కానీ, లేకపోతే జడ్పీటీసీలు మీరు కానీ, లేకపోతే మిగతా పెద్దలు కానీ, ఎవరైనా సరే ఎంపీలు కానీ ఒక స్పష్టమైన ఇష్యూ ఎందుకంటే గౌరవ సభ్యులు నేను చూశాను, ఒక చర్చికి అడిగారు, ఆ చర్చి విషయంలో కూడా చెప్పాను, వారు బాగా మాట్లాడారు. అలాగే మిగతా విషయాలు కూడా మేము చేసాం మేము చేసాం ఎందుకంటే సమస్య, ఎందుకంటే చాలా ఎజెండా ఉంది, చాలా చూస్తే దాదాపు రెండు రోజులు పడుతుంది ఎజెండా. ఇంక రెండు ఎజెండా మన రెండు అంశాలు మనం ఉన్నాం. ఇది పక్కదారి పట్టిన పరిస్థితి తీసుకురావద్దు. దయచేసి గత ఏం జరిగింది పక్కన పెడితే ఈసారి ప్రతిష్టాత్మకం తీసుకున్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీకు హక్కు ఉంది, అడగండి అధికారులు. కానీ విషయాన్ని మన పార్టీ చేసిందని బయట చేసే విషయాన్ని చర్చించుకోవడం అనేది ఇక్కడ అనవసరం నా అభిప్రాయం. దయచేసి ప్రతి గమనించాలని తెలియజేసుకుంటూ thank you.